హలో, నమస్తే అండి. శ్రీమతి కావిలిపాటి విజయలక్ష్మి గారి లలితాదేవి నవల 14వ ఆఖరి భాగానికి స్వాగతం అండి. ఎర్రగా నీరు కారే కనులతో, ఉబ్బిన కనురెప్పలతో, కందిన వదనంతో వచ్చిన శ్యామల వైపు జాలిగా చూస్తూ, ఇదేం పనమ్మా, ఇన్ని సంవత్సరాల స్నేహంలో కూడా వాణ్ణి అర్థం చేసుకోలేదన్నమాట అని నవ్వి, రమణ, నేను ఇస్తాను నీకు 10,000 రూపాయలు, ఆ అమ్మాయిని ఏడిపించకు అన్నాడు శ్రీనివాస్. వద్దండి, అసలు నేను పెళ్లి చేసుకోను అంది శ్యామల రోషంగా రమణ వైపు చూస్తూ. బతికించావు ముందు మీ నాన్నని అని పకాలన నవ్వాడు రమణ. ఏమిట్రా అనవసరమైన రభస, నవ్వుతారెవరన్నా అని తమ్ముణ్ణి మందలించి, మామయ్య గారు మీరేం మాట్లాడకండి, వాణ్ణి మీరేమనేవారో అందుకని ఇలా ఇప్పుడు ఆటలు పట్టిస్తున్నాడు నా తమ్ముడు. ఎవరికీ నేను కట్నం తీసుకోలేదు, మేము అలా అమ్ముడు పోయేవాళ్ళం కాదు, ఎవరన్నా చులకన చేసి మాట్లాడితే సహించేవాళ్ళము కాదు. మా రమణంటే మాకందరికీ ప్రాణం, వాణ్ణి ఎవరన్నా ఏమన్నా అంటే మేము అసలు సహించలేం, సహించం కూడా అన్నాడు శ్రీనివాసు. రమణగాడిని ఆ పిల్ల తండ్రి నానా మాటలు అంటున్నట్ట అని ఓసారి వేణు తనతో అన్న మాట గుర్తొచ్చిన శ్రీనివాసు, అతన్ని నేను మాత్రం ఏమన్నా అన్నానా అని తడబడ్డాడతడు. చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు రమణ. ఆ వేళ ఆకలి లేదని, తలనొప్పిగా ఉందని ఆరుబయట పక్క వేయించుకు పడుకున్నాడు శ్రీనివాస్. మరునాడు ఉదయాన్నే లలితకు ఉత్తరం రాశాడు. వారం రోజులు దొర్లాయి. మరొక నెల సెలవు శాంక్షన్ చేయించుకున్నాడు శ్రీనివాస్. అతనికి లలిత ప్రతి క్షణం కనుల ముందు దీనంగా కనిపిస్తున్నట్లుంది. అన్యమనస్కంగా ముభావంగా ఉండిపోసాగాడు శాంతి పట్ల. బంధువులంతా వెళ్ళిపోయినా నౌకర్లు రామం, జానకి, రమణ బిలబిలా తిరుగుతూ ఉండటం వలన ఇల్లు హడావుడిగానే ఉంటుంది. శ్రీనివాస వైఖరి అర్థం కాని శాంతి అనేక కోణాల్లో ఆలోచించసాగింది. చివరికి తనను అతను స్నేహితుని చెల్లెల్లా మాత్రమే ప్రేమించాడు, భార్యగా తనను ప్రేమించలేడు, ఆదరించలేడు అని ఆమెకు ఏకాంతంగా హృదయం తేలికయ్యేలా ఏడవాలనిపించింది. పెదబాబు సినిమాకెళ్లారు, ఇంటి దగ్గర చెప్పమన్నారు అని పాలేరు చెప్పటంతో శాంతి మనసు పూర్తిగా దిగజారిపోయింది. తాను ఆ వేళ చనిపోయినా బాగుండేది. ఎవరో మరో మాత్రలు ఎక్కువ మింగాల్సింది. అలా చేస్తే చప్పున ప్రాణాలు పోయేవి. అతనికి నాకు ఈ బాధ తప్పేది. అతని మనసు ఇదివరకే ఎవరికో అంకితం అయిపోయిందేమో. బలవంతానా తాను అతని జీవితంలో ప్రవేశించింది కాబోలు అనే అనుమానం వచ్చింది.
కమల ఎంత బతిమాలినా శాంతి ఆ రాత్రి భోజనం చేయలేదు. ఒంటో బాగాలేదని చెప్పేసింది. రెండో ఆట సినిమా చూసి వచ్చిన శ్రీనివాస్ బట్టలు మార్చుకుంటూ యథాలాపంగా వెనుతిరిగి చూశాడు. తన మంచం మీద బోర్లా పడకనుంది శాంతి. ఇన్ని రోజులైనా తన గదికి రాని శాంతి ఈవేళ తన పక్క మీద పడుకుంది. సినిమాకు ఒక్కడనే వెళ్ళాడని కోపం వచ్చింటుంది. ఏమిటో లలిత ఉత్తరం తన వివేకాన్ని పోగొట్టిందిలా ఉంది. పెళ్ళై 10 రోజులుగా వస్తుంది. పెద్దవాళ్లు తాము చేయవలసిన కార్యం ఇంకేదో మిగిలిపోయిందని ఆతృత పడుతుంటే మేము చిన్నపిల్లలం కాము, అలాంటివేమీ జరిపించటానికి వీల్లేదని చిరాకు పడ్డాడు. కానీ ఈ 10 రోజుల్లో శాంతితో ఒక్కసారన్నా ఏకాంతంగా మాట్లాడా? తన ప్రవర్తన అనుమానించుంటుంది శాంతి. ఏమో అడగాలని ఈ వేళ తన గదిలో పడుకొని ఉంటుంది. దైవికంగా తమ ఇద్దరి జీవితాలు ముడిపడ్డాయి. ఆమెను ప్రేమించి సుఖపెట్టడం అనేది తన విధి. అంతేకాదు, ఒకరిపై ఒకరికి పూర్తి విశ్వాసం ఉండాలంటే దాపరికాలు ఉండకూడదు ఏ విషయంలోనూ అనుకున్న శ్రీనివాస్ ఆమె దగ్గరగా నడిచాడు. శాంతి, కాస్త పక్కగా జరుగు, కాస్త చోటీ అన్నాడు ఆమెపై వెన్నుతట్టి పిలుస్తూ. ఆమె చివారున లేచి కూర్చుని మంచం దిగబోయింది. అతను ఆమె చెయ్యి పెట్టి ఆపుతూ ఎక్కడికి అన్నాడు నవ్వుతూ. వెళ్ళనీయండి, అసలు నన్ను పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టమే కాదు, అందుకే అందుకే ఆమె గొంతు దుఃఖంతో పూడిపోయింది. ఆ అందుకే అని ఆమె నడుం చుట్టూ చెయ్యేసి, ఇష్టం కాకపోతే ఎందుకు నీ మెళ్ళో తాళి కడతాను? మొదట నా మనస్సు నేను తెలుసుకోలేక నిన్ను తిరస్కరించాను, కానీ ఇప్పుడు నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను శాంతి. అయితే ఎందుకు దూరంగా ఉండాల్సొచ్చింది అని ప్రశ్నిస్తావు. చెప్తాను విను. ఈవేళ కాకపోతే రేపన్నా నీకు ఈ విషయం తెలుస్తుంది. మా మామయ్య కూతురు లలితతో నా పెళ్ళి నిశ్చయం చేశారు, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే అని ఈనాటి ఉత్తరం వరకు ఏమీ దాచకుండా నెమ్మదిగా చెప్పి, నన్ను అపార్థం చేసుకోకు. ఇప్పుడు లలితను ప్రేమించటం లేదు, ఆమెపై జాలిపడుతున్నాను అంతే అన్నాడు శ్రీనివాసు. నీళ్లు నిండిన కళ్లతో మౌనంగా అతని వైపు చూసిందామె. చచ్చా, ఏమిటి మొహం కళ్ళు అలా ఉన్నాయి? ఏడుస్తూ పడుకుంటున్నావా ఏంటి? ఆ ఉత్తరం నా మనసుని కలుషితం చేసేసింది శాంతి, అందుకే అలా మతిలేని వాడిలా ఉండిపోయాను అంటూ ఆమె కళ్ళు రుమాలుతో ఒత్తాడు శ్రీనివాస్. ఆ తరువాత తన అనురాగంతో ప్రేమతో లలితను పూర్తిగా మరిపించింది శాంతి. శ్రీనివాస్ దగ్గర నుండి జవాబు రాకుండానే అతని దగ్గరికి వెళ్ళింది లలిత.
అతను ఆప్యాయంగా పలకరించి ఇంటికి తీసుకెళ్లాడు. 4 రోజులుంది లలిత. ఈ 4 రోజుల్లో పిల్లలకు బాగా పరిచయమైంది. శాంతి కూడా కలుపుగోలుగా మాట్లాడింది. శ్రీనివాస్ ఆమె ఉన్న 4 రోజులు చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నట్టు కనిపించాడు శాంతి కళ్లకు. ఓనాడు అతను ప్రేమించిన లలిత, పైగా మామయ్య కూతురు, అతనిలో సంతోషం వ్యక్తం కావటం సహజం అని సరిపెట్టుకుంది శాంతి. క్రమంగా లలిత రాకపోకలు హెచ్చాయి. శ్రీనివాస్తో సినిమాలకు, షికార్లకు ఒంటరిగా వెళుతుంది. అతనితో చాలా చనువుగా దగ్గరగా ప్రవర్తించసాగింది ఆమె. ఆమె ప్రవర్తన, చనువు శాంతికి సహించరానివిగా ఉన్నాయి. భర్తని ఏమనని మందలించాలో, ఏమంటే అతనేం అపార్థం చేసుకుంటాడో, లలితకు అతను ఇంకా ఎంత దగ్గరగా తిరుగుతున్నాడో అనే అనుమానాలతో వేగిపోసాగింది శాంతి. ఫలితంగా శ్రీనివాసు పట్ల ముభావంగా ఉండిపోతుంది. అతను మాట్లాడపోతే ఏదో సాకుతో తప్పించుకునేది. శాంతి ఎందుకు ఇలా మారిపోయిందో అర్థం కాని శ్రీనివాసు శాంతిపైన పిల్లలపైన చిరాకు పడిపోయేవాడు. 6 నెలలు గడిచేసరికి లలితలో కొత్త ఉత్సాహం, ఆశలు, శ్రీనివాస్ సంసారంలో గృహ ఛిద్రాలు మొలకెత్తాయి. శాంతి ముభావంగా ప్రవర్తించటం గమనించిన లలిత వచ్చినప్పుడల్లా హోటల్లో బస చేసి శ్రీనివాస్తో పార్కులకు, సినిమాలకు వెళ్ళేది. ఇంటికి రాకుండా హోటల్లో బస ఏమిటి అని మందలించబోయిన శ్రీనివాస్తో మీ ఆవిడకెందుకు అనవసరమైన కష్టం అని నవ్వేసేది లలిత. మౌనంగా ఉండేవాడు శ్రీనివాసు. లలిత శ్రీనివాస్ విసుగుదలకు తనను పిల్లలను కసురుకోవటానికి కారణం లలిత సాంగత్యమేనని ఊహించిన శాంతి కుమిలిపోసాగింది. తిండి నిద్ర లేక ఏదో వేదనతో అలమటించిపోయే శాంతి ఆరోగ్యం క్షీణించసాగింది. అంతేకాదు, అతని నుంచి తాను పిల్లలు తప్పుకోవాలని నిర్ణయించుకుని ఉద్యోగ ప్రయత్నాలు చేయసాగింది. వేణు ఆరోగ్యం బాగలేదని స్వగ్రామం వెళ్ళి వారం రోజులు ఉండొచ్చిన శ్రీనివాస్ శాంతి ఉద్యోగం చేస్తుందన్న వార్త విని దిగ్భ్రమ చెందాడు. వెంటనే ఆమె అలా చేసినందుకు కోపం వచ్చింది. అప్పుడే ట్యుటోరియల్ కాలేజీ నుంచి వచ్చిన శాంతి బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుంటుంది. శాంతి! శ్రీనివాస్ గొంతు విని గబగబా యువతలకొచ్చింది. శాంతి మళ్ళీ పిలిచాడతడు. ఆ, ఎంతసేపై వచ్చారు? వేణు ఆరోగ్యం బాగుందా? మొహం తువ్వాలతో తుడుచుకుంటూ అతని దగ్గరగా వచ్చింది శాంతి. నువ్వు కాలేజీ నుంచి, నేను బస్టాండింగ్ నుంచి ఒకేసారి ఇంటికి వచ్చాం. అతని గొంతు గంభీరంగా ధ్వనించింది. ఓ అని చిన్నగా నవ్వి ఫ్లాస్క్లో కాఫీ గ్లాసులో పోసి టేబుల్ మీద పెట్టింది.
అతను బట్టలన్నా మార్చకుండా ఈజీ చైర్లో పడుకుని కళ్ళు మూసుకున్నాడు. కాఫీ గ్లాస్ తీసుకుని అతని దగ్గరగా నడిచి కాఫీ తీసుకోండి అంది శాంతి. వద్దు, నువ్వే తాగేయి. కానీ నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు? నేనేం తప్పు చేశాను? కొన్ని రోజులుగా గమనిస్తున్నాను, నా మొహం చూడటమే నీకు గిట్టటం లేదు. అన్నీ ఎందుకిలా చేస్తున్నావు శాంతి? ఎందుకిలా మారిపోయావు అని అడిగాడు. నేనేం మారలేదు, కానీ కాఫీ తీసుకోండి. నన్ను నలుగురిలో అవమానించాలని కాకపోతే ఆ ప్రిన్సిపాల్ కాళ్ళు పట్టుకొని ఉద్యోగం దేవరించాల్సిన అవసరం నీకేంటి? నీకు నేను తిండి పెట్టనన్నానా? నేనేమంత దేవరించలేదు. అడగ్గానే ఆయనే ఇచ్చారు. అసలు ఉద్యోగం చేయాల్సిన అవసరం నీకేమిటని? అతని గొంతు తీవ్రంగా ధ్వనించింది. ఆమె జవాబు ఇవ్వకుండా వంట ఇంటి వైపు వెళ్ళిపోయింది. కాఫీ గ్లాస్ అతని కాళ్ళ దగ్గరే ఉంచేసి. పిల్లలు రావటంతో వారి మధ్య సంభాషణ. అప్పటికి ఏ సంభాషణ సాగలేదు. అనునయంగా ఆమెకు నచ్చ చెప్పాలని నిశ్చయించుకున్నాడు శ్రీనివాస్. రాత్రి 9 దాటింది. పిల్లలంతా నిద్రపోయారు. నీతో మాట్లాడాలి, నా గదికి రా అని ఆజ్ఞాపిస్తున్నట్టు శాంతికి చెప్పి తన గదికి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. అతని గదిలోకొచ్చి అతని సమీపంలో నించొని తల పక్కకు తిప్పి శూన్యంలోకి చూస్తూ, నేను మీకు అని ఆగిపోయింది శాంతి. ఆ, నువ్వు నాకు చెప్పు శాంతి, నువ్వు ఈ తప్పు చేశావు అని చెప్పి చంపదెబ్బ కొట్టు సహిస్తాను. అంతేగాని ఇలా నువ్వు దూరంగా నెట్టేయటం నీకు న్యాయం కాదు. చాలా కాలమై నువ్వు నన్ను ఎలా చూస్తున్నావో గుర్తు తెచ్చుకో. పిల్లల్ని తీసుకొని వేరే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అదిరిపడ్డట్టయి వేరే అంటే ఎవరితో వేరు అన్నాడు. మీతోనే. బాగుంది, మతి చెడిపోయినట్టుంది నీకు. పూర్తిగా చెడిపోకముందే నన్ను వదిలిపెట్టేయండి. అసలు ఈ నిర్ణయానికి ఎందుకు వచ్చావు? కారణం చెప్పు. అతనిలో సహనం చచ్చిపోతుంది. మీరు మారిపోయారు. మీరు నా మీద పిల్లల మీద ప్రేమ లేదు మీకు. మరెవరినైనా ప్రేమిస్తున్నానా? మీ వెంటపడి తాళి కట్టించుకున్న దాన్ని అలా నిలదీసి అడిగే హక్కు, ఫలానా వారిని ప్రేమించకు అని చెప్పే ధైర్యం నాకెలా ఉంటాయి? డొంక తిరుగుడుగా మాట్లాడకు. తాళి కట్టించుకున్నావుగా, అన్ని హక్కులు సంపాదించుకున్నట్లే. అసలు మనసులో ఏదో పెట్టుకుని బాధపడి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. సూటిగా చెప్పు, నిన్ను పిల్లల్ని కాదని ఎవరి వెంట తిరుగుతున్నాను? మీకు తెలుసు ప్రతి ఆదివారం ఎవరితో తిరుగుతున్నారు. శాంతి అసహనంగా అరిచాడు శ్రీనివాస్. ఆమె పేరెత్తి మీరు సహించలేరని తెలుసు. ఆమె పేరెత్తితే అంతేకాదు, ఆమెను ఎంత గాఢంగా ప్రేమిస్తున్నారో కూడా తెలుసు. ఆమెను మీరెలా ప్రేమించారో ఓసారి చెప్పారు కూడా.
నన్ను అనుమానిస్తున్నావా? ఆమె మాట్లాడలేదు. జాలితో సానుభూతితో ఒక దురదృష్టవంతురాలిని ఆదరంగా చూస్తున్నానని అసూయతో నన్నొక నీచుడుగా అంచనా వేశావా? క్షమించండి, అసలు పొరపాటు నాది. తనను తాను నిగ్రహించుకునే ప్రయత్నంలో కొన్ని క్షణాలు ఉండిపోయాడు శ్రీనివాసు. ఆమె మౌనంగా నిష్క్రమించబోయింది. చేయి జాపి ఆమెను దగ్గరకు తీసుకుంటూ, సరే, రాణిని ఈ ఊరు రావద్దని చెప్తాను, ఆమెతో మాట్లాడటం మానేస్తాను అన్నాడు శ్రీనివాస్. అతని గొంతు బరువుగా ధ్వనించింది. అవసరం లేదు, దూరంగా తప్పుకోండి. ఆమెను తాకిన మీ శరీరం నన్ను తాకితే కంపరం పుడుతుంది, శాంతి విసురుగా అంది అతని చేతులు వెనక్కి తోసేస్తూ. మరుక్షణంలో ఆమె చెంప చెల్లుమంది. చెంపకు చెయ్యి ఆంచుకుని ఇన్ని సంవత్సరాల సాంసారిక జీవితంలో శ్రీనివాస్ ప్రసన్నవదనం చిరునవ్వు మాత్రమే చూసిన శాంతి అతని ఉగ్రరూపం చూసి వణికిపోయింది. వెంటనే వెళ్ళిపో, నిన్నేం చేస్తానో ఏమో, వెళ్ళిపో అన్నాడు శ్రీనివాస్. వెళ్ళిపోయిందామె. ఉదయం లేస్తూనే అతను డ్రెస్ వేసుకున్నాడు. కాఫీ తెచ్చి టేబుల్పై పెట్టి వెళ్ళిపోయింది శాంతి. అతను కాఫీ తీసుకోకుండానే బయటికి వెళ్ళిపోయాడు. రాత్రి 8 గంటలకు వచ్చాడు శ్రీనివాస్. నాన్న, అమ్మకి జ్వరం వచ్చింది, ఈవేళ అన్నం తినలేదు, పిలిస్తే పలకటం లేదని చెప్పారు పిల్లలు. వెంటనే డాక్టర్ను తెచ్చాడు శ్రీనివాస్. పిల్లల క్యారియర్ తెప్పించి పెట్టాడు. ఆ రాత్రి అతనికి భోజనం చేయాలనిపించలేదు. శాంతికి జ్వర తీవ్రత హెచ్చింది. ఏమేమో మాట్లాడుతుంది, వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆమె దగ్గరే కూర్చున్నాడు తెల్లవార్లు. తెల్లవారి కొంచెం జ్వర తీవ్రత తగ్గినట్లయింది శాంతికి. ఇదిగో కొంచెం కాఫీ తాగు అంటున్న శ్రీనివాస్ వైపు ఒక్కసారి చూసి తల తిప్పుకొని కళ్ళు మూసుకుంది. ఆమె కనుకొలుకుల్లో నీటి బొట్లు ముత్యాల్లా నిలిచాయి. గబగబా బట్టలు మార్చుకున్నాడు శ్రీనివాస్. నిన్న ఉదయమే హోటల్ గదికొచ్చి ఆఫీసుకు ఫోన్ చేసింది లలిత. సాయంత్రం వస్తానని, ఇప్పుడు చాలా బిజీగా ఉన్నానని చెప్పాడు ఆమెకు. కానీ సాయంత్రం ఆమెను కలయాలనిపించలేదు. 8 దాకా ఆఫీసులోనే కూర్చుని నేరుగా ఇంటికి వచ్చాడు. ఇప్పుడు ఆమె తన ఇంటికి రావచ్చు. ఆమెను రావద్దని చెప్పేయాలి. వెంటనే తాను ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేయాలి అనుకుని వీధిలోకి బయలుదేరాడు. నిన్న ఉదయం అనగా ఫోన్ చేస్తే ఇప్పుడా రావటం, నవ్వుతూనే పలకరించింది లలిత. అవును, రాలేకపోయాను, శాంతికి జ్వరంగా ఉంది. ఎప్పటి నుంచి? నిన్నటి నుంచే. అరే, ఈవేళ మంచి హిందీ పిక్చర్ వచ్చింది, మార్నింగ్ షోకి నీతో వెళదామనుకున్నానే. పిల్లలు ఆమెను చూస్తారా? రాలేవు. సారీ రాణి, రాలేను. నిన్న సాయంత్రం నువ్వు వస్తావని, నీతో కలిసి ఎగ్జిబిషన్ చూడాలని ఎంతో ఆశతో ఎదురు చూశాను. రావటం మానేశావు. ఇప్పుడు సినిమాకు రాలేనంటున్నావు, నిష్ఠూరంగా అందామె.
అతను మౌనంగా తలవంచాడు. నువ్వు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి నాకెంతో సంతోషంగా ఉందో తెలుసా? చెయ్యి జారిన రత్నం మళ్ళీ చేతికందినంత తృప్తి. రోజులు క్షణాల్లో దొర్లిపోతున్నాయి. చెయ్యి జారిన రత్నం చేతికందదు రాణి, పేలవంగా నవ్వాడు శ్రీనివాస్. ఎవరో దురదృష్టవంతులకు, కానీ నాకు దొరికింది. నెలలో వారం రోజులు నీతో సంతోషంగా గడుపుతున్నానంటే ఎంత అదృష్టం. అతను ఇబ్బందిగా కదిలి మళ్ళీ కూర్చున్నాడు. ఏ ఈవేళ అలా ఉన్నావో ఆముదం తాగినట్లు నవ్వింది రాణి. నిజమే, నా మనసేం బాలేదు రాణి. శాంతికి జ్వరమన. ఈ మధ్య అర్థం లేని అనుమానాలతో ఆరోగ్యం పాడు చేసుకుంటుంది శాంతి. ఆమెను నేను ప్రాణంగా ప్రేమించాను. అతను ఏం చెప్పబోతున్నాడో అర్థం కాని లలిత తెల్లబోయి చేష్టలుడిగి అతని వైపు చూడసాగింది. ఆమె మనశ్శాంతి కోసం, మళ్ళీ దాంపత్య జీవితం సుఖంగా దొర్లటం కోసం నేను ఏమైనా చెయ్యాలి. ఆమె హృదయాన్ని ముల్లులా నాటి బాధిస్తున్న అనుమానాల్ని తొలగించాలన్నాడు మళ్ళీ. నన్ను శాంతి అవమానిస్తుందా? బాగా చదివిందయి కూడా. చదివినంత మాత్రాన ఆడది కాదా? ఆమె సొత్తు ఎవరూ దొంగిలించకుండా జాగ్రత్త పడటమే ఆమె లక్ష్యం. ఆమె మౌనంగా ఉండిపోయింది. రాణి, ఎలా చెప్పాలో నేను చాలా బాధపడుతున్నాను రాణి. నిన్ను నన్ను మనది ఎలాంటి అభిమానమో అర్థం కాని శాంతి నిందమోపింది. కొన్ని రోజులుగా నాకు ఇంట్లో సుఖశాంతులు కరువయ్యాయి. లలిత వదనం క్రమంగా రోషంతో ఎర్రపడుతుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగంగా వస్తున్నాయి. ఈ ఊరు రావాలని మరి నాతో మాట్లాడాలని ప్రయత్నించకు రాణి. మీ అత్తయ్య కొడుకు శ్రీనివాస్ చనిపోయాడనుకో. నేను తొందరలో ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోతాను. ఇక్కడి నుంచి మకాం మా ఊరికి మార్చేస్తాను, శాంతి జ్వరం తగ్గిన వెంటనే అన్నాడు గబగబా లేచి నిల్చుంటూ. టేబుల్పై చెయ్యి ఆంచి స్థాణువులా నిల్చుండిపోయిన లలిత చెంపలు కన్నీళ్లతో తడిసిపోతున్నాయి. బాధపడకు రాణి, నన్ను క్షమించు. నన్ను మునుపటిలా అసలు నేను ఈ జిల్లాకు రాకుండేనే ఉండే బాగుండేది. నిన్ను మరచి ఎప్పుడు బతికాను శ్రీనివాస్. నువ్వు అత్తయ్యతో కలిసి చూపులకు వచ్చినాడే నా మనసులో తిష్ట వేశావు. మరచిపోవటం నాకు సాధ్యం కాదు. అయినా నీ నుంచి నేను ఏమిటి కోర్రాంది కోరాను మీ శాంతి అంత దిగులు పడిపోవటానికి? రోషంతో అతని వైపు చూస్తూ ప్రశ్నించింది లలిత. నిజం ఆమె ఏనాటికి గ్రహించలేదు రాణి. ఆమె అనుమానం తొలగించటానికి ఇదే మార్గం. నిరసనగా నవ్వి, ఎంత స్వార్థపరుడివి అంది శ్రీనివాస్. స్వార్థపరుడా అన్నాడతడు. మరి ఆమె మాట్లాడదలుచుకోలేదు. అతనికి శాంతి భార్య, తాను మామయ్య కూతురు. ఆమె అతని పిల్లలకు తల్లి, అతని జీవన సర్వస్వం.
తానేమీ కాదు. తనను సంతోషపెట్టాలనుకోవటం ఆమెను హింసించేంత అవివేకి కాదు శ్రీనివాస్. తాను అతన్ని తప్ప మరెవర్నీ ప్రేమించలేదు. అతనికే మనసిచ్చింది. అతనికేనాడో నిశ్చయమైన భార్యగానే మిగిలిపోయింది. అతను తను ఆక్రమించుకున్న హృదయంలోకి మరొకరిని ఆహ్వానించలేదు. అతను తాకిన ఈ శరీరాన్ని మరొక వ్యక్తి తాకలేదు. కానీ అతనికి తనేమీ కాదు. అతని మనసులో తానుంది. తనను అతను మర్చిపో ఉండడు. కానీ శాంతి అతని భాగస్వామి అయింది. భార్యగా అతనిపై చట్టసమ్మతమైన హక్కులు సంపాదించింది. శ్రీనివాసుని మర్చిపోలేదు. అతన్ని చూడకుండా, అతనితో మాట్లాడకుండా ఇటుపైన జీవించలేదేమో. అతన్ని చూస్తూ, అతని మాటలు వింటూ, అతని సమక్షంలో ఏదో మధురమైన అనుభూతితో పరవశిస్తుంది తను. ప్రతి క్షణం అతని సమక్షంలో నిలిచి ఉండాలని మనస్సు కోరుకుంటుంది. కానీ బయటపెట్టలేని భావాలని, అతను తనకు కావాలనే కోరిక ఏనాడో సాంప్రదాయం మాటున సమాధి అయింది. జీవితంలో మరి ఆమెను చూడలేనన్నట్లుగా, ఇదే ఆఖరి చూపన్నట్లు ఆమె వైపు చూస్తూ నిల్చున్న శ్రీనివాస్ కనుల్లో నీటి తెర కమ్మింది. ఈ జన్మకు ఇంతే రాణి, వచ్చే జన్మలో తప్పక కలిసి బతకాలని, భార్యాభర్తలవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిద్దాం అని చెప్దామనుకున్నాడు శ్రీనివాస్. కానీ అతని పెదవులు విడివడలేదు. ఎంతటి మమతానుబంధమో మనది గ్రహించావా శ్రీనివాస్? అరగంట క్రితం వెళ్ళిపోతానని లేచి నించున్నావు. వెళ్ళిపోలేకపోతున్నావు. కానీ వెళ్ళక తప్పదు. వెళ్ళిపోతావు. నేను అంతే, వెళ్ళాలని లేకుండా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతాను. మళ్ళీ మొండిగా బతకాలని ప్రయత్నిస్తాను. సాధ్యం కాకపోతే అసలు నాకెందుకు కనిపించావు శ్రీనివాస్? ఆమె వదనం దోసిట్లో దాచుకుని రోదించసాగింది. బరువుగా ఆమె దగ్గరకు నడిచి ఆమె తల నిమిరాడు ఓదార్పుగా శ్రీనివాస్. అతని వదనం విషాదంతో వాడిపోయింది. అతని కనులు వర్షించాయి. వెళ్ళిపో శ్రీనివాస్, నాకు ఈ శిక్ష కావలసిందే. వెళ్ళు, నీ భార్యా పిల్లలతో సంతోషంగా బతికే, నన్ను మర్చిపో. ఆమె గొంతు దుఃఖంతో పూడిపోయింది. రాణి బాధగా గొణికినట్టు అన్నాడతను. తొందరగా వెళ్ళు శ్రీనివాస్. నువ్వు ఇలా నా ఎదురుగా ఉంటే ఎలా ప్రవర్తిస్తానో నాకే తెలియదు. మీ మామయ్య కూతురు, నీకు నిశ్చయమైన భార్య, తాళి కట్టించుకో నోచుకోనేని అభాగ్యురాలు. నీ రాణి చచ్చిపోయిందనుకో, జీవోత్సవంలా బతుకు ఇచ్చేస్తానులే. వెళ్ళిపో శ్రీనివాస్ అంది లలిత కంపన స్వరంతో. నన్ను క్షమించు రాణి అని ఒక్కసారి ఆమె వైపు చూసి వెనుతిరిగాడు శ్రీనివాస్. దబాలున తలుపులు మూసి పక్క మీద శోక వివశయ్యి వాలిపోయింది లలితాదేవి. కథ సమాప్తమండి. అందమైన కథకు అందమైన ముగింపు. నా కథను లైక్ చేస్తారు కదూ. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment అండి. మళ్ళా కొత్త కథతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. పద్మావతి చావలి.